అందరికీ నమస్కారం. రెగ్యులర్గా చేసుకునే అరిసెలు లాంటివే అయినా కానీ మెత్తగా కమ్మటి రుచితో ఉండే కోనసీమ స్పెషల్ kobbari ariselu ఎలా చేయాలో ఈరోజు చూసేద్దాం. అసలు అరిసెలకి ఎలాంటి బియ్యం వాడాలి, ఎలాంటి బెల్లం వాడాలి, పాకం ఎలా చేసుకోవాలి, ఇలాంటి టిప్స్ అన్నీ కూడా క్లియర్గా చెప్తాను. వీడియో ఇక్కడ స్కిప్ చేయకుండా జాగ్రత్తగా చూసేయండి. నలుగురు మాత్రమే ఉండే చిన్న ఫ్యామిలీస్లో ఎవరి హెల్ప్ అవసరం లేకుండా ఒక్కళ్ళే చేసుకోగలిగే ఈ ariselu చేయడం కోసం ముందుగా ఎలాంటి బియ్యం తీసుకోవాలో ఇప్పుడు చూపిస్తాను. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఇవైతే రెండూ కూడా సోనా మసూరి రైసే కానీ ఇలా బాగా తెల్లగా ఉన్నవి అసలు ఏమాత్రం స్టీమ్ చేయకుండా ఉండే పచ్చి బియ్యం అనమాట. ఈ పచ్చి బియ్యంలో జిగురెక్కువ ఉండి ariselu విరిగిపోకుండా పర్ఫెక్ట్గా వస్తాయి. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, కొంచెం డార్క్ కలర్లో ఉన్న ఈ బియ్యం సోనా మసూరి బియ్యమే కానీ స్టీమ్ చేసిన లేదా పాతవైనా కానీ ఇలా రంగు మారి ఉంటాయి. ఈ బియ్యం ariselu చేయడానికి సూట్ అవ్వవు. అయితే రేషన్ బియ్యంలో జిగురెక్కువే ఉంటుంది కానీ వాటితో పోలిస్తే సోనా మసూరి బియ్యం టేస్ట్ ఎక్కువ ఉండి ariselu మరింత రుచిగా వస్తాయి కాబట్టి ఇక్కడ నేను వీటినే వాడుతున్నాను. ఇలా అరిసెలకి స్టీమ్ చేయకుండా ఉండే పచ్చి బియ్యం కానీ లేదా కొత్త బియ్యం కానీ మాత్రమే వాడుకోవాలి. ఇలా డార్క్ కలర్లో ఉండే ఈ బియ్యం అరిసెలకి పనికిరావు కాబట్టి వీటిని పక్కన పెట్టేసి ఇక్కడ మీరు చూస్తున్న ఈ బియ్యాన్ని వాడుతున్నాను. గ్లాసీగా తెల్లగా ఉండే ఈ బియ్యాన్ని రా రైస్ అంటారు. ఇవి రైస్ స్టోర్లో ఎక్కడైనా దొరుకుతాయి. నేనైతే డీమార్ట్లో తీసుకున్నాను. ఇక్కడ నేను కిలో బియ్యంతో ariselu ప్రిపేర్ చేస్తున్నాను కాబట్టి కొలతలన్నీ జాగ్రత్తగా చూసేయండి. మనం బియ్యాన్ని తీసుకున్న తర్వాత చక్కగా కడిగి నిండా నీళ్లు పోసి రెండు రోజుల పాటు నాననివ్వాలి. అయితే కంటిన్యూస్గా నానబెట్టడం వల్ల ఇవి పులిసిపోయే అవకాశం ఉంటుంది కాబట్టి ప్రతి ఐదు గంటలకు ఒకసారి ఇందులో ఉండే నీళ్లన్నీ వంపేసి మంచినీళ్లు పోసి మళ్ళీ నానబెట్టుకోవాలి. ఇదే విధంగా రెండు రోజుల పాటు చేసుకోవాలి. రెండు రోజుల పాటు చక్కగా నానిన ఈ బియ్యాన్ని ఇలా వడగిన్నెలో వేసి నీళ్లన్నీ పోయేలా వడకట్టుకోవాలి. ఇలా నీళ్లన్నీ వడకట్టుకున్న తర్వాత వీటిలో ఇంకా కొంచెం నీరుండే అవకాశం ఉంటుంది కాబట్టి ఇలా పొడిబట్ట మీద వేసి నీడలోనే పావుగంట పాటు ఆరబెట్టుకోవాలి. అయితే బియ్యం పూర్తిగా ఆరిపోవాల్సిన అవసరమేమీ లేదు, కానీ మనం చేత్తో తాకినప్పుడు కొంచెం తేమ ఉండేలా చూసుకోవాలి. ఇవి ఇలా కొంచెం ఆరేలోగా మిగతా ప్రిపరేషన్స్కి రెడీ చేసుకోవాలి. చాలామంది బెల్లం ఎలాంటిది వాడుకోవాలని చెప్పి అడుగుతూ ఉంటారు కదా, అయితే ఇక్కడ మీరు చూస్తున్న ఈ డార్క్ కలర్ బెల్లం ఇంకా ఈ ఎల్లో కలర్లో ఉండే ఈ బెల్లం కూడా రెండు ఆర్గానిక్ ఏమీ కాదు, కానీ ఈ ఎల్లో కలర్ది కొల్హాపూరి బెల్లం అనమాట. అరిసెల కోసం కొంచెం ఇలా ఎల్లో కలర్లో ఉండే బెల్లం అయితే మనం అరిసెల్ని నూనెలో వేయించిన తర్వాత మరీ నల్లగా అయిపోకుండా మంచి రంగులోకి వస్తాయి. ఒకవేళ మనం బాగా డార్క్ కలర్లో ఉండే బెల్లం కానీ వాడినట్లయితే ariselu మరీ ముదురు రంగులోకి వచ్చే అవకాశం ఉంటుంది. అయితే ఈ రెండు దిమ్మలు కూడా తొమ్మిది వందల గ్రాముల బరువు ఉండే దిమ్మలు అనమాట. అయితే ఈ దిమ్మ ఒక్కొక్క దాని రేటు వంద రూపాయలండి. మనం కిలో బియ్యానికి ముప్పావు కిలో మాత్రమే బెల్లాన్ని తీసుకోవాలి కాబట్టి ఈ దిమ్మలో నుండి మనకు కావలసినంత తీసుకుని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి ఒక గిన్నెలో వేసుకోవాలి. ఇలా మనకి కావలసిన ముప్పావు కిలో బెల్లం తీసుకున్న తర్వాత ఇలా మిగిలిన దిమ్మని పక్కన పెట్టేస్తున్నాను. అయితే మీరు బెల్లం తీసుకునేటప్పుడు ఉప్పు ఉండే తక్కువ క్వాలిటీ బెల్లం కాకుండా కొంచెం మంచి క్వాలిటీది, ఖరీదు ఎక్కువ ఉండేది తీసుకోండి. కానీ నేను గమనించినంత వరకు ఆర్గానిక్ బెల్లం బాగా డార్క్ కలర్లో ఉంటుంది కాబట్టి అరిసెలకి అంత బాగా సూట్ అవ్వదు. అయితే ఇప్పుడు మనం తీసుకున్న ఈ ముప్పావు కిలో బెల్లాన్ని కరిగించి వడకట్టడం కోసం ఒక కప్పు నీళ్లు పోసి కొద్దిసేపు నాననివ్వాలి. ఇది కొంచెం సేపు నానిన తర్వాత స్టవ్ మీద పెట్టి మంట లో ఫ్లేమ్లో ఉంచి బెల్లాన్ని కరగనివ్వాలి. అయితే ఇక్కడ నేను నీళ్లు దాదాపు టూ హండ్రెడ్ ఎంఎల్ వరకు, అంటే ఒక కప్పు వరకు వేశాను. కానీ మీరు కావాలంటే కొంచెం తగ్గించైనా వేసుకోవచ్చు. ఇలా ఎక్కువ వేయడానికి రీజన్ ఏంటంటే మనం వడకట్టినప్పుడు పాకం మరీ దగ్గరగా ఉంటే పాకాన్ని వడకట్టడం కొంచెం ఇబ్బందిగా ఉంటుంది కాబట్టి కొంచెం నేను నీళ్లు ఎక్కువే వేశాను. ఇలా బెల్లం కొంచెం కరిగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ఇలా అడుగు మందంగా పెద్ద సైజులో ఉండే గిన్నె తీసుకుని ఇందులోకి వడకట్టుకుని రెడీ చేసుకోవాలి. మనం పాకం పట్టడానికి ఇలా కొంచెం పెద్ద గిన్నె తీసుకున్నట్లయితే ఉడికేటప్పుడు పాకం పొంగిపోకుండా ఉండడంతో పాటు మనం బియ్యం పిండి వేసి కలిపేటప్పుడు సౌకర్యంగా ఉంటుంది. ఇలా పాకాన్ని వడకట్టుకుని రెడీ చేసుకోవాలే తప్ప ఇప్పుడే పాకాన్ని ఉడికించాల్సిన అవసరమేమీ లేదు. మనం మిగతా ప్రిపరేషన్స్ అన్నీ రెడీ చేసుకున్న తర్వాతే పాకాన్ని పట్టాలి కాబట్టి ఈ పాకాన్ని పక్కన పెట్టుకుని నెక్స్ట్ కొబ్బరికాయని రెడీ చేసుకోవాలి. అయితే ఈ కొబ్బరి అరిసెలకి కొబ్బరికాయ మరీ లేతది కాకుండా కొంచెం ముదురుగా ఉండేదైతే బాగుంటుంది. ఒక కిలో బియ్యానికి ఈ మాత్రం సైజులో ఉండే కొబ్బరికాయ అయితే సరిపోతుంది. అయితే ariselu సాఫ్ట్గా రావడం కోసం కొబ్బరి పైన నల్లటి పొర ఉంటుంది కదా, దాన్ని చెక్కి తీసేయాలి. ఇలా వీటిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న తర్వాత అసలు తేమ లేకుండా చూసుకొని మిక్సీ జార్లో కొద్ది కొద్దిగా వేసుకుంటూ చాలా మెత్తగా గ్రైండ్ చేసుకుని రెడీ చేసుకోవాలి. ఒకవేళ మీ దగ్గర కొబ్బరి కోరేది ఉన్నట్లయితే దాంతో తురుముకున్నట్లయితే ఇంకా మంచిది. కానీ మీరు తురిమేదాంతో తురుముకున్నా లేదా ఇలా మిక్సీ జార్లో వేసి గ్రైండ్ చేసుకున్నా కానీ ఎలా చేసుకున్నా అసలు ఏమాత్రం పలుకు లేకుండా గ్రైండ్ చేసుకోవాలి. ఇందులో ఏమాత్రం పలుకున్నా కానీ మనం ariselu చేసేటప్పుడు అరిసెలకి ఈ పలుకుల వల్ల చిల్లులు పడే అవకాశం ఉంటుంది. ఇలా మిగతావి రెడీ చేసుకున్న తర్వాత ఫైనల్గా బియ్యాన్ని గ్రైండ్ చేసుకోవాలి. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, బియ్యం మరీ ఎండిపోకుండా ఇలా కొంచెం తేమ ఉండేలా చూసుకోవాలి. అయితే ఇక్కడ నేను కిలో బియ్యమే కాబట్టి మిక్సీలో గ్రైండ్ చేసేస్తున్నాను. కానీ ఒకవేళ మీరు మిల్లు పట్టించుకునేలా ఉంటే మిగతా ప్రిపరేషన్స్ అన్నీ చేసుకున్న తర్వాత పిండిని మిల్లు పట్టించుకుని అప్పుడు ariselu ప్రిపేర్ చేసుకోవాలి. అయితే తడి బియ్యాన్ని మిక్సీలో గ్రైండ్ చేసేటప్పుడు బియ్యం మరీ ఎక్కువ ఎక్కువ వేసేయకుండా కొంచెం కొంచెంగా మాత్రమే వేసుకుంటూ గ్రైండ్ చేసుకోవాలి. అయితే ఇలాంటివి గ్రైండ్ చేసేటప్పుడు తక్కువ వాటేజ్ ఉండే మిక్సీలు అయితే త్వరగా పాడైపోయే అవకాశం ఉంటుంది కాబట్టి కొంచెం ఎక్కువ వాటేజ్ ఉండే మిక్సీలో గ్రైండ్ చేసుకోవడం మంచిది. ఇలా గ్రైండ్ చేసుకునేటప్పుడు పిండి వేడెక్కిపోకుండా మిక్సీ కూడా వేడెక్కిపోకుండా మధ్య మధ్యలో కొంచెం బ్రేక్ ఇస్తూ గ్రైండ్ చేసుకోవాలి. తర్వాత పిండి జల్లించడం కోసం ఇలా వెడల్పాటి పళ్ళెం తీసుకుని ఇలా చాలా సన్నని రంధ్రాలుండే పిండి జల్లెడ తీసుకోవాలి. ఇప్పుడు మనం గ్రైండ్ చేసుకున్న పిండిని ఇందులో వేసుకొని అస్సలు పలుకులు లేకుండా చక్కగా జల్లించుకొని మెత్తని పిండిని రెడీ చేసుకోవాలి. గ్రైండ్ చేసిన వెంటనే పిండి కొంచెం ముద్దగా ఉండే అవకాశం ఉంటుంది కాబట్టి ఇలా చేత్తో కొంచెం నలిపి గ్రైండ్ చేసుకోవాలి. అయితే కొందరు ఇలా జల్లించేటప్పుడు పిండిని జల్లెడికేసి రుద్దేస్తూ ఉంటారు, కానీ అలా రుద్దినట్లయితే పెద్ద పెద్దగా ఉండే పలుకులు కూడా కింద పడే అవకాశం ఉంటుంది. అందుకే అరిసెలకి మెత్తటి పిండి మాత్రమే అవసరం కాబట్టి జాగ్రత్తగా జల్లించుకోవాలి. ఇలా పిండి జల్లించిన వెంటనే అడుగున ఉండే మెత్తని పిండి ఎండిపోకుండా ఇలా పిండిని దగ్గరికి జరిపి చక్కగా ఒత్తి మూత పెట్టి పక్కన పెట్టుకోవాలి. ఇలా పిండి గ్రైండ్ చేసిన ప్రతిసారి, జల్లించిన ప్రతిసారి మూత పెట్టుకోవడం, ఇలా నొక్కుతూ ఉండడం చేసుకోవాలి. ఇప్పుడు ఇంతకుముందు జల్లించినప్పుడు వచ్చిన ఈ పలుకుల్ని మిక్సీ జార్లో వేసుకున్న తర్వాత బియ్యాన్ని కూడా కొద్దిగా వేసుకుని దీన్ని కూడా మెత్తగా గ్రైండ్ చేసుకుని ఇదే విధంగా మొత్తం పిండంతటినీ కూడా గ్రైండ్ చేసుకోవాలి. మీరు ఇలా ఇంట్లో పిండిని గ్రైండ్ చేసుకున్నా లేదా మిల్లు పట్టించినా సరే ఎలా అయినా కానీ జల్లించుకోవడం మాత్రం స్కిప్ చేయకూడదు. అయితే ఇక్కడ ఇంకొక ఇంపార్టెంట్ విషయం ఏంటంటే, మీరు ఇలా పిండి జల్లించిన తర్వాత ఒకవేళ ariselu చేయడానికి కొంచెం టైం పట్టేలా ఉంది అనుకున్నట్లయితే, అంటే మీకు మధ్యలో ఏదైనా పని తగిలిందనుకోండి, ariselu చేయడం వెంటనే కుదరకపోతే మీరు ఈ పిండిని పాలిథిన్ కవర్లో వేసి గట్టిగా మూట కట్టి ఏదైనా బాక్స్లో పెట్టి ఫ్రిడ్జ్లో ఒక పూట వరకు స్టోర్ చేసుకోవచ్చు. అప్పుడు మీకు అనుకూలం కుదిరిన తర్వాత, అంటే నాలుగైదు గంటల తర్వాత అయినా కానీ ariselu ప్రిపేర్ చేసుకోవచ్చు. అలాగని ఫ్రిడ్జ్లో నుంచి తీసేసిన వెంటనే చేసేయకుండా పిండిని బయట పెట్టుకుని కొంచెం నార్మల్ టెంపరేచర్లోకి వచ్చిన తర్వాత ప్రిపేర్ చేసుకోవాలి. ఇలా పిండంతా రెడీ చేసుకున్న తర్వాత ఇది డ్రై అయిపోకుండా మూత పెట్టుకుని పాకం దగ్గరికి వెళ్ళిపోదాం. మనం ఇంతకుముందు వడకట్టి పెట్టుకున్నాం కదా, ఈ పాకాన్ని స్టవ్ మీద పెట్టి మంట మీడియం ఫ్లేమ్లో ఉంచి పాకాన్ని మరగనివ్వాలి. పాకం ఇలా మరగడం స్టార్ట్ అయిన తర్వాత మనం చాలా మెత్తగా గ్రైండ్ చేసుకున్న పచ్చి కొబ్బరి తురుమును కూడా ఇందులోనే వేసుకోవాలి. ఇలా ఈ కొబ్బరి తురుము పాకంలో చక్కగా ఉడికినట్లయితే ariselu పాడైపోకుండా ఎక్కువ రోజులు నిల్వ ఉంటాయి. అయితే మనం బెల్లం పాకం ప్రిపేర్ చేసేటప్పుడు కొంచెం నీళ్ళు ఎక్కువ వేసాం కాబట్టి, అలాగే కొబ్బరిలో ఉండే తేమ వల్ల కూడా ఇది ఇలా కొంచెం పల్చగా అవుతుంది కాబట్టి పాకం రావడానికి కొంచెం టైం ఎక్కువే పడుతుంది. అంటే దాదాపు పది నిమిషాల పాటు మరిగించిన తర్వాత పాకం వచ్చిందో లేదో చెక్ చేసుకోవాలి. ఇక్కడ పాకం ఇలా చిక్కబడింది కదా, ఇప్పుడు దీన్ని ప్లేట్లో నీళ్లు వేసుకొని అందులో వేసి చెక్ చేసుకోవాలి. ఇక్కడ మీరు గమనించినట్లయితే పాకం నీళ్లలో ఇలా కలిసిపోతూ ఉంది కదా, ఇలా ఉండకూడదనమాట. పాకం ఇలా పల్చగా కానీ లేదా గట్టిగా రాయిలాగా కానీ కాకుండా మనం చేతితో ఉండ చేసినప్పుడు మెత్తటి జెల్లీలా ఉండేలా చూసుకోవాలి. ఇక్కడ మనకి పాకం నీళ్లలో కలిసిపోతుంది కాబట్టి మరొక ఐదారు నిమిషాల పాటు ఉడికించిన తర్వాత మళ్ళీ ఒకసారి చెక్ చేసుకోవాలి. ariselu చేసేటప్పుడు పాకం చాలా కీ రోల్ ప్లే చేస్తుంది కాబట్టి పాకాన్ని జాగ్రత్తగా చెక్ చేసుకోవాలి. పాకం వచ్చిందో లేదో మనకి క్లియర్గా తెలియడం కోసం ఎప్పటికప్పుడు నీళ్లు మార్చుకున్నట్లయితే ఈజీగా అర్థమవుతుంది. ఇక్కడ మీరు గమనిస్తున్నారు కదా, కొంచెం కొబ్బరి అయితే నీళ్లలో కలిసిపోయినా కానీ పాకం మాత్రం ఉండలాగా జెల్లీలాగా ఫామ్ అవుతుంది. ఇలా పాకాన్ని మనం చేతిలోకి తీసుకున్నప్పుడు చక్కటి జెల్లీలాగా ముద్దలాగా ఫామ్ అవ్వాలి. కానీ మీకు పాకాన్ని మరీ ఎక్కువసేపు కుక్ చేసినట్లయితే అది గట్టిగా అయిపోయి టంగుమనే శబ్దం వస్తుంది కదా, అలా వచ్చినట్లయితే ariselu బాగా క్రిస్పీగా కరకరలాడుతూ వస్తాయి. కానీ మనకి సాఫ్ట్గా మెత్తగా ఉండే ariselu కావాలి కాబట్టి పాకం ఇలా జెల్లీలాగా మెత్తటి బాల్లా ఉండేలా చూసుకోవాలి. ఇంకో విషయం ఏంటంటే మీరు పాకం సరిగా రాకుండా పిండి వేసేసినట్లయితే ariselu నూనెలో వేసినప్పుడు విరిగిపోయే అవకాశం ఉంటుంది. అంతేకాకుండా ariselu సాగుతూ చూయి చూయిగా ఉంటాయి. అందుకే పాకం ఇలా పర్ఫెక్ట్గా వచ్చిన తర్వాత వెంటనే స్టవ్ ఆఫ్ చేసి పిండిని ఇలా కొంచెం కొంచెంగా వేసుకుంటూ కలుపుకోవాలి. ఇలా పిండి వేయడానికి ఎవరైనా ఉన్నట్లయితే ఒకళ్ళు పిండి వేస్తూ ఒకళ్ళు కలుపుతూ ఉండొచ్చు. కానీ ఇక్కడ నేను ఒక్కదాన్నే ప్రిపేర్ చేస్తున్నాను కాబట్టి ఇలా పిండిని ప్లేట్లోకి తీసుకుని వేస్తున్నాను. అయితే మనం ప్రిపేర్ చేసిన పిండంతా కూడా ఒకేసారి వేసేయకుండా ఇలా పిండిని కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకుంటూ పాకం ఎలా ఉందో చెక్ చేసుకుని వేసుకోవాలి. అయితే ఇక్కడ చూడడానికి పాకం చాలా తక్కువగా ఉండి మనం జల్లించిన పిండి ఎక్కువగా ఉన్నట్లు కనిపిస్తుంది. కానీ ఇది తడిబియ్యం పిండి కాబట్టి పాకంలో ఈ పిండంతా దాదాపుగా పట్టేస్తుంది. మనం కొలతలు ఎలా తీసుకున్నామో మీకు ఐడియా ఉంది కదా. ఒక కిలో బియ్యానికి ముప్పావు కిలో బెల్లం మాత్రమే తీసుకోవాలి. ఎందుకంటే మనకి బెల్లం పాకంలో తడి బియ్యం పిండి కొంచెం ఎక్కువ తక్కువ పట్టొచ్చు. అందుకే పాకం పట్టేటప్పుడు ఇబ్బంది లేకుండా ఉండడం కోసం బియ్యం పిండి కొంచెం ఎక్కువ క్వాంటిటీలో ఉంచుకోవాలి. దాదాపు నైంటీ పర్సెంట్ వరకు పిండంతా వేసి కలిపిన తర్వాత చూపిస్తున్నాను. మనం పిండిని ఇలా కలిపి చెక్ చేసిన తర్వాత ఫ్లేవర్ కోసం ఒక స్పూను గేదె నెయ్యి కూడా వేసుకొని ఇదంతా బాగా కలిపి మరోసారి చెక్ చేసుకోవాలి. ఇది వేడిగా ఉన్నప్పుడు కొంచెం జారుగా కనిపిస్తుంది, కానీ చల్లారిన తర్వాత కొంచెం గట్టిగా అవుతుంది. పిండి వేసి కలిపిన తర్వాత మనం చేతిలోకి దీన్ని తీసుకొని ఉండలా చేసినప్పుడు ముద్దగా అవ్వాలి. ఇలా ముద్దలా అయినట్లయితే పర్ఫెక్ట్గా సరిపోయినట్లే. లేదు కొంచెం జారుగా ఉంది అనిపించినట్లయితే మరికొంచెం తడిబియ్యం పిండిని వేసి కలుపుకోవాలి. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఇలా పర్ఫెక్ట్ బాల్ లాగా అయిపోయినట్లయితే మనం వేసిన పిండి సరిపోయినట్లే. ఇలా వేసిన తర్వాత గరిటెకుండే పిండి కూడా తీసేసి ఇది డ్రై అయిపోకుండా దీని మీద కొంచెం నూనె వేసుకొని ఇదంతా చక్కగా సరిచేసి మిగతా ప్రాసెస్ చేసుకోవాలి. ఇలా పిండి కలిపిన తర్వాత మిగిలిన పిండిని చూపిస్తున్నాను. ఇక్కడ దాదాపు నాకు రెండు గుప్పిళ్ళ వరకు పిండి మిగిలింది. బెల్లం క్వాలిటీని బట్టి ఇలా పిండి కొంచెం ఎక్కువ తక్కువ పట్టొచ్చు. అయితే ఎప్పుడైనా కానీ ఇలా కొంచెం పిండి మిగిలినా పర్లేదు, కానీ పాకం జారవకుండా చూసుకోవాలి. ఇక్కడ ప్లెయిన్గా ఉండే అరిసెలతో పాటు నువ్వుల ariselu కూడా చూపిస్తున్నాను కాబట్టి నువ్వులు అరిసెలకి చక్కగా అంటుకుని నూనెలో విడిపోకుండా ఉండడం కోసం ఇలా కొంచెం నీళ్లు వేసి దీన్ని తడిపి రెండు మూడు నిమిషాల పాటు నాననివ్వాలి. ఇప్పుడు చలిమిడి పూర్తిగా చల్లారిపోయింది కాబట్టి ఇలా మనకి కావలసిన సైజులో చలిమిడిని తీసుకొని పర్చ్మెంట్ పేపర్ మీద కానీ, బటర్ పేపర్ మీద కానీ, లేదా అరిటాకు మీద కానీ, నూనె ప్యాకెట్ మీద కానీ దేని మీదైనా అరిసెను ఒత్తుకోవచ్చు. మనం కొబ్బరిని చక్కగా గ్రైండ్ చేసాం కాబట్టి ఇలా అరిసె ఒత్తేటప్పుడు అసలు ఏమాత్రం పలుకులు లేకుండా చాలా సాఫ్ట్గా ఉంటుంది. అయితే దీన్ని మరీ మందంగా కానీ మరీ పల్చగా కానీ కాకుండా మీడియం సైజులో ఒత్తుకున్నట్లయితే ariselu సాఫ్ట్గా ఉంటాయి. చాలామంది డీప్ ఫ్రైలు చేయడం కోసం పల్లి నూనె లాంటివి వాడుతూ ఉంటారు. కానీ డీప్ ఫ్రైస్కి వీలైనంత వరకు సన్ఫ్లవర్ ఆయిల్ అయితే నూనెలో నురగలు రాకుండా ఉండి మనకి ariselu కానీ మిగతా ఏవైనా కానీ ఎలా వేగాయో క్లియర్గా అర్థమవుతుంది. ఇలా డీప్ ఫ్రైకి సరిపడినంత నూనె పెట్టుకున్న తర్వాత నూనె కాగిందో లేదో చెక్ చేసుకోవాలి. నూనె బాగా కాగిన తర్వాత మాత్రమే అరిసెలను వేసుకోవాలి. నూనె బాగా కాగిన తర్వాత మాత్రమే అరిసె వేసుకున్నట్లయితే ariselu చక్కగా పొంగుతూ వస్తాయి. అలాగని మరీ పొగలొచ్చే వరకు కాగినట్లయితే ఇది లోపల కుక్ అవ్వక ముందే మాడిపోయే అవకాశం ఉంటుంది. అందుకే నూనె బాగా కాగాలే తప్ప మరీ పొగలొచ్చే వరకు కాగనివ్వకూడదు. ariselu వేసేటప్పుడు నూనెలో మరీ పైనుంచి వదిలినట్లయితే నూనె మీద పడే అవకాశం ఉంటుంది కాబట్టి నూనె దగ్గరగా చేయి పెట్టి నెమ్మదిగా అరిసెను వదలాలి. అరిసె వేసిన తర్వాత మంట మీడియం ఫ్లేమ్లో ఉంచి నూనె ఇలా పోస్తూ ఉన్నట్లయితే చక్కగా పొంగుతుంది. ఇలా ఒకటి వేగిన తర్వాత మాత్రమే ఇంకోటి వేసుకోవాలి. లేదంటే అన్నీ ఒకే చోట ఉండిపోయి ariselu సరిగా పొంగవు. ఇలా ఒక పక్క చక్కగా వేగిన తర్వాత రెండో వైపు కూడా టర్న్ చేసుకుని బయటికి తీసుకోవడమే. అయితే ఈ కొబ్బరి ariselu రెగ్యులర్ అరిసెల్లాగా మరీ నూనె ఎక్కువ పీల్చుకోవు. అసలు కొద్దిపాటి నూనె కూడా ఉండకూడదు అనుకున్నట్లయితే ఇలా రెండు గరిటెల మధ్యలో పెట్టి ఒత్తి ఎక్స్ట్రా నూనె తీసేయచ్చు. ఇలా ఫ్లాట్గా ఉన్నా పర్లేదు అనుకుంటే ఇలా చేసుకోవచ్చు. లేదు ariselu పొంగి చక్కగా కనబడాలి అనుకున్నట్లయితే మీరు ఇలా నొక్కి తీయకుండా అరిసెను బయటికి తీసి టిష్యూ పేపర్ మీద వేసుకొని ఎక్స్ట్రా నూనె పోయిన తర్వాత స్టోర్ చేసుకోవచ్చు. ఎప్పుడైనా కానీ అరిసెల్ని గట్టిగా ఒత్తేసినట్లయితే అందులో అసలు ఫ్యాట్ ఏమీ ఉండదు కాబట్టి పెళుసుగా పిండి పిండిలాగా అయిపోయే అవకాశం ఉంటుంది. అందుకే మరీ గట్టిగా ఒత్తేయకుండా కొంచెం ఎక్స్ట్రా నూనె పోయేలా ఒత్తుకుంటే సరిపోతుంది. తర్వాత నువ్వులు అరిసె చేసుకోవడం కూడా చూపిస్తున్నాను. ఇలా మనకి కావాల్సిన నువ్వులు వేసుకొని మరీ మందంగా కానీ పల్చగా కానీ కాకుండా మీడియంగా ఒత్తుకొని ఇంతకుముందు అరిసె వేయించుకున్నట్టుగానే వేడివేడి నూనెలో వేసి వేయించుకోవడమే. మనం రెగ్యులర్గా చేసుకునే అరిసెలకి ఈ కొబ్బరి అరిసెలకి కేవలం కొబ్బరి వేసుకోవడం తప్ప పెద్దగా తేడా ఏమీ ఉండదు. కానీ ఈ కొబ్బరి వేసుకోవడం వల్ల టేస్ట్ చాలా బాగుండడం మాత్రమే కాకుండా ariselu మరీ నూనె ఎక్కువ పీల్చుకోకుండా మంచి కమ్మటి రుచితో ఉంటాయి. ఇక్కడ మీకు క్లియర్గా చూపించడం కోసమని నేను ఒక్క అరిసెనే వేసి చూపించాను. కానీ ఒక అరిసె వేసిన తర్వాత అది పొంగిన వెంటనే కడాయిలో పక్కనే ఖాళీ ప్లేస్ ఉంటుంది కాబట్టి మరొక రెండు అరిసెల వరకు వేసుకోవచ్చు.
అరిసె వేసుకున్న తర్వాత మంట మీడియం ఫ్లేమ్లో ఉంచి వేగనివ్వాలి. ఇక్కడ నేను తీసుకున్న కిలో బియ్యం ముప్పావు కిలో బెల్లానికి నలభై అరిసెల వరకు వచ్చాయి. చిన్న ఫ్యామిలీ అయి ఉండి ఎవరు హెల్ప్ చేసేవాళ్ళు లేనప్పుడు ఒక్కళ్ళే అయినా కానీ ఈజీగా ఈ అరిసెల్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. కమ్మగా ఎంతో రుచిగా ఉండే ఈ ariselu గాలి తగిలిన డబ్బాలో వేసుకొని పది పదిహేను రోజుల పైనే స్టోర్ చేసుకోవచ్చు. వీడియోలో టిప్స్ అన్నీ కవర్ చేశానని అనుకుంటున్నాను. ట్రై చేయాలనుకునే వాళ్ళు గబగబా వీడియో చూసేయకుండా ఒకటికి రెండు సార్లు జాగ్రత్తగా చూసి టిప్స్ అన్ని ఫాలో అవుతూ ట్రై చేసినట్లయితే అసలు ఫెయిల్ అయ్యే ఛాన్సే లేని కమ్మటి అరిసెల్ని ఎంజాయ్ చేయొచ్చు. తింటున్న కొద్దీ తినాలనిపించే ఈ కమ్మటి కోనసీమ kobbari ariselu మీకు నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోకండి. Thanks for watching.